ఓం శాంతి. జనవరి 26వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకిప్పుడు శాంతిధామము మరియు సుఖధామములోకి వెళ్లేందుకు ఆధారము లభించింది. మీరు బాబాను స్మృతి చేస్తూ చేస్తూ పావనంగా కర్మాతీతంగా అయ్యి మీ శాంతిధామములోకి వెళ్ళిపోతారు. ప్రశ్న: తండ్రి ఏ పిల్లలను బుజ్జగిస్తారు? పిల్లలు తండ్రిని ఎలా ప్రత్యక్షం చేస్తారు? జవాబు: ఏ పిల్లలైతే ఆజ్ఞాకారులుగా సేవాధారులుగా చాలా మధురంగా ఉంటారో, ఎవరైతే ఎప్పుడు ఎవ్వరికి దుఃఖమివ్వరో అటువంటి పిల్లలకే బాబా నుండి బుజ్జగింపు లభిస్తుంది. పిల్లలైన మీకు పరస్పరంలో చాలా ప్రేమ ఉన్నప్పుడు, మీ ద్వారా ఏ తప్పులు జరగనప్పుడు, మీ నోటి నుండి దుఃఖమునిచ్చే మాటలు వెలువడనప్పుడు, సదా సోదరభావము యొక్క ఆత్మిక ప్రేమ ఉన్నప్పుడు తండ్రిని ప్రత్యక్షం చెయ్యగలరు. పాట నాకు ఆధారమునిచ్చేవారు. ఓం శాంతి. ఈ పాటను పిల్లలు ఎన్నోసార్లు విన్నారు. ఈ ఆవాగమనములో తాము ఎంతగా భ్రమించారో పిల్లలు అర్థం చేసుకున్నారు. డ్రామా ప్లాన్ అనుసారం ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకున్నారు. సుఖధామంలో తమంతకు తామే సంతోషంగా ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకునేవారు. ఇప్పుడు తండ్రి శరీరాన్ని సంతోషంగా వదిలేందుకు విధానాన్ని అర్థం చేయిస్తున్నారు. ఆత్మలమైన మనము పరంధామము నుండి వచ్చామని, ఇక్కడ పాత్రను అభినయిస్తున్నామని పిల్లలు అర్థం చేసుకున్నారు. మొట్టమొదట ఆత్మలైన మనము అవినాశి అని నిశ్చయం ఉండాలి. ఆధారమునిచ్చేవారు, సహాయం చేసేవారు ఒక్క తండ్రి మాత్రమే అని పిల్లలకు అర్థం చేయించబడింది. తండ్రిని స్మృతి చేయడం ద్వారా చాలా సంతోషం కలుగుతుంది. ఇవి చాలా అర్థం చేసుకోవాల్సిన విషయాలు.
మొదట అందరూ శాంతిధామంలో ఉంటారు. తర్వాత మొదట సుఖధామంలోకి వస్తారు. తండ్రి మీకు ఆశ్రయమునిస్తారు. పిల్లలు, మీ శాంతిధామము సుఖధామములు రానే వచ్చేస్తాయి. ఆత్మలైన మనము ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటామనే నిశ్చయమేమో ఉంది. అవినాశీ పాత్ర ముందే లభించి ఉంది. మీరు ఈ 84 జన్మల పాత్రను అభినయించాలి. తండ్రి పిల్లలతోనే మాట్లాడతారు. ఎందుకంటే ఈ విషయాలు మీకు తప్ప ఇంకెవరికీ తెలియవు. ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే పురుషోత్తములుగా తయారు చేసేందుకు తండ్రి మార్గాన్ని తెలుపుతారు. ఆత్మకు ఏ విధమైన భయం ఉండరాదు. మనం చాలా ఉన్నతమైన పదవిని పొందుతాము. మీరు అన్ని జన్మల గురించి తెలుసుకున్నారు. ఇది అంతిమ జన్మ. శాంతిధామము సుఖధామంలోకి వెళ్లేందుకు నాకు ఆధారము లభించిందని ఆత్మ అర్థం చేసుకుంది. కావున సంతోషంగా వెళ్ళాలి. కానీ ఇప్పుడు ఆత్మ పతితంగా ఉందని, ఆత్మరెక్కలు విరిగిపోయాయని జ్ఞానం లభించింది. మాయ రెక్కలను విరిచేస్తుంది. అందువలన తిరిగి వెళ్ళలేదు. తప్పకుండా పావనంగా అవ్వాలి. అక్కడి నుండి క్రిందికేమో వచ్చేశారు. కానీ ఇప్పుడు తమకు తాముగా తిరిగి వెళ్ళలేరు. ప్రతి ఒక్కరూ తమ పాత్రను అభినయించాల్సిందే. మనం చాలా ఉన్నతమైన కులానికి చెందిన వారమని మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మాకు మళ్ళీ చాలా ఉన్నతమైన వంశములో రాజ్యభాగ్యం లభిస్తుంది. అటువంటప్పుడు ఈ శరీరాన్ని ఏం చేసుకుంటాము? అక్కడ మాకు కొత్త శరీరము లభిస్తుంది. ఈ విధంగా మీతో మీరు మాట్లాడుకోండి. తండ్రి తన పరిచయాన్ని కూడా ఇచ్చారు. అలాగే ఈ రచన ఆది మధ్యాంతముల రహస్యాన్ని కూడా అర్థం చేయిస్తారు. ఆత్మయే సతో ప్రధానము, సతో రజో తమోలలోకి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఆత్మాభిమానిగా అవ్వవలసి ఉంటుంది.
ఆత్మయే పవిత్రంగా అవ్వాలి. ఇప్పుడు కేవలం నన్నొక్కరినే స్మృతి చేయండి, ఇంకెవ్వరిని స్మృతి చేయకండని బాబా చెప్తున్నారు. ధన సంపత్తులు, ఇల్లు, పిల్లలు మొదలైన వాటిలోకి బుద్ధి వెళ్ళినట్లయితే కర్మాతీత స్థితిని పొందలేరు. అప్పుడు పదవి తగ్గిపోతుంది. శిక్షలను కూడా అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడు ఆత్మలైన మనము తిరిగి వెళ్ళనున్నాము. పావనంగా అయ్యి తిరిగి వెళ్ళాలి. పావనంగా చేసేందుకు తండ్రి వచ్చారు. కావున మనం సంతోషంగా ఆ తండ్రిని ఎందుకు స్మృతి చెయ్యరాదు? తద్వారా మన వికర్మలు వినాశనం అవుతాయి. స్వయం స్మృతి చేస్తూ ఇతరులకు తెలిపిస్తే వారికి కూడా బాణం తగులుతుంది. దీనిని విచారసాగర మథనమని అంటారు. ఉదయాన్నే విచారసాగర మథనము బాగా నడుస్తుంది. ఎందుకంటే బుద్ధి మంచి రీతిగా ఉంటుంది. విచారసాగర మథనము వలన రిఫ్రెష్ అవుతారు. భక్తి కూడా ఆ సమయంలోనే జరుగుతుంది. ప్రభాత వేళలో రాముణ్ణి స్మృతి చేయు నా మనసా అన్న పాట కూడా ఉంది. భక్తి మార్గంలో అయితే కేవలం పాడేవారు. ఇప్పుడు తండ్రి వచ్చి ఉదయమే లేచి నన్ను స్మృతి చేయండని ఆదేశాన్ని ఇస్తున్నారు. సత్యయుగంలో రాముని స్మరించరు. ఇదంతా తయారైన డ్రామా. తండ్రి వచ్చి జ్ఞానము మరియు భక్తి యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తారు. ఇంతకు ముందు మీకు తెలీదు. అందుకే మిమ్మల్ని రాతి బుద్ధి గలవారని అంటారు. సత్యయుగంలో అలా అనరు. ఈశ్వరుడు మీకు మంచి బుద్ధినివ్వాలని ఈ సమయంలోనే అంటారు. ఇక్కడి ఈ గాయనమే భక్తి మార్గంలో కొనసాగుతుంది. తండ్రి ఎంతో ప్రేమగా అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, మీరు అనంతమైన తండ్రినైన నన్ను మర్చిపోయారు. మీకు అర్ధకల్పం కొరకు నేనే అనంతమైన వారసత్వాన్ని ఇచ్చాను. మీ చేత అనంతమైన సన్యాసము నేనే చేయించాను. ఈ పురాతన ప్రపంచమంతా శ్మశాన యోగ్యంగా అవ్వనున్నదని నేనే చెప్పాను. మరి మీరు ఆ అంతమవ్వనున్న దానిని ఎందుకు స్మృతి చేస్తున్నారు?
బాబా మమ్మల్ని పతిత ప్రపంచము నుండి విడిపించి పావన ప్రపంచంలోకి తీసుకువెళ్ళండని నన్నే పిలుస్తారు. పతిత ప్రపంచంలో కోట్లాది మంది మానవులున్నారు. పావన ప్రపంచంలో చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. కావున మృత్యువులకు మృత్యువైన ఆ మహాకాలుణ్ణి పిలుస్తారు కదా. మీరు వచ్చి భక్తికి ఫలితాన్నివ్వండని భక్తులు భగవంతుణ్ణి పిలిచారు. మేము ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నామని అంటారు. అర్ధకల్పము నుండి అలవాటయ్యింది. కావున దానిని వదిలేందుకు చాలా కష్టపడవలసి ఉంటుంది. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. పిల్లలు నెంబరువారు పురుషార్థానుసారము కల్పక్రితము వలె తమ కర్మాతీత స్థితిని పొందుతారు. మళ్ళీ వినాశనం అయిపోతుంది. ఇప్పుడైతే ఉండేందుకే చోటు లేదు, ధాన్యము లేదు, మరి ఎలా తింటారు? అమెరికాలో కూడా కోట్లాది మనుషులు ఆకలితో మరణిస్తారని చెప్తారు. ఈ ప్రాకృతిక వైపరీత్యాలైతే సంభవించవలసిందే. యుద్ధము ప్రారంభమైతే ధాన్యం ఎక్కడి నుండి వస్తుంది? యుద్ధము కూడా చాలా భయంకరంగా జరుగుతుంది. వారి వద్ద తయారుగా ఉన్న సామానంతటినీ బాంబులు మొదలైనవి బయటకు తీస్తారు. వాటికి ప్రకృతి వైపరీత్యాలు కూడా తోడవుతాయి. అంతకు ముందే కర్మాతీత స్థితిని పొందాలి. అపవిత్రము నుండి సుందరంగా పవిత్రంగా అవ్వాలి. కామచితిపై కూర్చొని నల్లగా అయిపోయారు. ఇప్పుడు తండ్రి సుందరమైన వారిగా తయారు చేస్తారు. ఆత్మలు ఉండే స్థానం ఒక్కటే కదా. ఇక్కడకు వచ్చి పాత్రను అభినయిస్తారు. మీరు రామరాజ్యాన్ని రావణరాజ్యాన్ని రెండింటినీ దాటుతారు. ఇప్పుడిది పాత ప్రపంచము అంతమయ్యే సమయము. నేను అంతిమ సమయంలోనే పిల్లలు పిలిచినప్పుడే వస్తానని తండ్రి తెలిపించారు. పురాతన ప్రపంచము తప్పకుండా వినాశనమవ్వనున్నది. మిర్వా మౌత్ మలూకా షికార్, పిల్లికి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటమన్న గాయనము కూడా ఉంది. కానీ తండ్రి ఇచ్చిన శ్రీమతాన్ని అనుసరించకపోతే ఆ సంతోషం ఉండదు.
ఇప్పుడు మనం ఈ శరీరాన్ని వదిలి అమరపురిలోకి వెళ్ళాలని పిల్లలైనా మీకు తెలుసు. మీ పేరే శక్తి దళము, శివశక్తులు. తర్వాత మీరు ప్రజాపిత బ్రహ్మకుమార కుమారీలు. శివునికేమో అందరూ పుత్రులే, తర్వాత సోదర సోదరీలుగా అవుతారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారానే రచనను రచించడం జరుగుతుంది. బ్రహ్మను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్, తాతలకు తాత, ముత్తాత అని అంటారు. కావున తండ్రి కూర్చొని ఆత్మలకు అర్థం చేయిస్తారు. ఆత్మయే శరీరము ద్వారా అన్ని పనులను చేస్తుంది. శరీరాన్ని కొట్టినప్పుడు ఆత్మయే ఆత్మనైన నేను ఈ శరీరము ద్వారా ఫలానా ఆత్మ యొక్క శరీరాన్ని కొట్టానని అంటుంది. ఆత్మనైన నేను ఈ శరీరము ద్వారా ఈ పొరపాటు చేశానని పిల్లలు ఉత్తరాలలో రాస్తారు. శ్రమ కలుగుతుంది కదా. ఈ విషయంలో విచారసాగర మథనము చేయాలి. పురుషులకు ఇది చాలా సహజం. బొంబాయిలో ఉదయం విహరించేందుకు వాకింగ్కు ఎందరో వెళ్తూ ఉంటారు. కానీ మీరు ఏకాంతంలో విచారసాగర మథనము చేయవలసి ఉంటుంది. బాబాను మహిమ చేస్తూ ఉండండి. బాబా, మీ కర్తవ్యం అద్భుతము. దేహధారుల మహిమ గానం చేయబడదు. ఉన్నతోన్నతుడు భగవంతుడు. వారు విదేహి. వారెప్పుడూ దేహాన్ని ధరించరు. నేను సాధారణ తనువులో ప్రవేశిస్తానని వారు స్వయంగా తెలియజేశారు. ఇతనికి తన జన్మలను గురించి తెలీదు, మీకు కూడా తెలీదు. ఇప్పుడు ఇతను నా ద్వారా తెలుసుకున్నారు. అలాగే మీరు కూడా తెలుసుకున్నారు. కావున ఇది కూడా ఒక అభ్యాసమే. తండ్రిని స్మృతి చేయడం ద్వారా మీకు చాలా సంతోషం కలుగుతుంది. ఎప్పుడైతే స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకుంటారో అప్పుడు ఆత్మనే చూస్తూ ఉంటారు. అప్పుడు వికారాల విషయమేది ఉత్పన్నమవ్వదు.
అశరీరీ భవ అని తండ్రి అంటారు. అలాంటప్పుడు వికారీ ఆలోచనలు ఎందుకు ఉత్పన్నమవుతాయి? శరీరాన్ని చూడడం వలన కింద పడిపోతారు. ఆత్మనే చూడాలి. నేనొక ఆత్మను, నేను ఈ పాత్రను అభినయించాను. ఇప్పుడు తండ్రి అశరీరీ భవ అని అంటున్నారు. నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు అంతమైపోతాయి. అంతేకాక స్మృతి యాత్రలో ఉండడం ద్వారా సంపాదన జమ అవుతుంది. ఉదయం వేళ చాలా మంచిది. కేవలం బాబాను తప్ప ఇంకెవ్వరినీ చూడకండి. ఈ లక్ష్మీనారాయణులు మీ లక్ష్యము. మన్మనాభవ, మధ్యాజీభవ అన్న పదాల అర్థము ఎవరికీ తెలియదు. భక్తి ప్రవృత్తి మార్గం వారి కోసమే అని మీరు అర్థం చేయించవచ్చు. ఆ నివృత్తి మార్గం వారు అడవిలో ఏ భక్తిని చేస్తారు? ఇంతకు ముందు వారు కూడా సతోప్రధానంగా ఉండేవారు. ఆ సమయంలో వారికి అన్నీ అడవిలోకి వారి వద్దకే వచ్చి చేరేవి. ఇప్పుడు ఆ కుటీరాలన్నీ ఖాళీ అయిపోయాయి. ఎందుకంటే తమో ప్రధానమైనందున ఇప్పుడు వారి వద్దకు ఏమీ వచ్చి చేరుకోవు. భక్తులకు వారిపై శ్రద్ధ లేదు. ఆ కారణంగానే నివృత్తి మార్గము వారు ఇప్పుడు వ్యాపారాలలో నిమగ్నమైపోయారు. కోటీశ్వరులుగా, పదమపతులుగా ఉన్నారు. ఇప్పుడు అదంతా అంతమవ్వనున్నది. అంతేగాని ఈ బంగారం ద్వారా భవనాలు మొదలైనవి తయారవుతాయని కాదు. అక్కడ అన్నీ కొత్తగా ఉంటాయి. ధాన్యం కూడా కొత్తగా ఉంటుంది. కొత్త ప్రపంచంలో అన్ని వస్తువులు ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇప్పుడైతే భూమి పాడైపోయింది. కావున ధాన్యం కూడా పూర్తిగా పండడం లేదు. అక్కడ భూమి, సాగరము అన్నీ మీవిగా ఉంటాయి. అక్కడ ఎంతో శుద్ధమైన భోజనాన్ని తింటారు. ఇక్కడ చూడండి, జంతువులను కూడా వండుకొని తింటారు.
అక్కడ అసలు ఇటువంటి విషయమేదీ ఉండదు. కావున పిల్లలైన మీరు బాబాకు ఎంతో కృతజ్ఞతలను తెలపాలి. మీరు తండ్రిని తెలుసుకున్నారు. నేను సాధారణ వృద్ధ మానవుని శరీరంలో ఇతని వానప్రస్థావస్థలో ప్రవేశిస్తాను. ఈ విషయాన్ని తండ్రే చెప్పారని ఇతరులకు కూడా తెలియజేస్తారు. వానప్రస్థావస్థలోనే తిరిగి వెళ్ళాలి. ఇది కూడా ఒక నియమము. భక్తిలో కూడా ఇదే ఆచారం నడుస్తుంది. ఇవన్నీ ధారణ చేయవలసిన విషయాలు. కొందరు బాగా రాసుకుని ధారణ చేసి ఇతరులకు కూడా వినిపిస్తారు. వినడం ద్వారా ఎంతో ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆధారము లభించింది. ప్రతి ఆత్మ భృకుటి సింహాసనంపై విరాజమానమై ఉందని మీకు తెలుసు. భృకుటి మధ్యలో ఒక అద్భుతమైన తార మెరుస్తూ ఉంటుందని ఆత్మను గూర్చే అంటారు. పరమపిత పరమాత్మ శివుడు మెరుస్తారని అనరు. కానీ మెరిసేది ఆత్మనే. ఆత్మలు పరస్పరంలో సోదరులు. అందుకే హిందువులు, ముస్లింలు, బౌద్ధులు పరస్పరం సోదరులని అంటారు. కానీ సోదరులు అనే దానికి అర్థము తెలీదు. పరస్పరంలో ఎంతగా ప్రేమ ఉండాలి? సత్యయుగంలో జంతువుల మధ్య కూడా పరస్పరం ప్రేమ ఉంటుంది. మీరంతా సోదరులు కనుక మీకు ఎంతటి ప్రేమ ఉండాలి? కానీ దేహాభిమానంలోకి రావడం వలన పరస్పరం ఒకరితో ఒకరు ఎంతో విసుగు చెందుతారు. మళ్ళీ ఒకరినొకరు నిందించుకుంటూ ఉంటారు. ఈ సమయంలో పిల్లలైన మీరు పరస్పరం ఎంతో క్షీరఖండము వలె నడుచుకోవాలి. ఈ సమయంలో మీరు ఏ పురుషార్థమైతే చేస్తున్నారో దానివల్ల 21 జన్మలు క్షీరఖండంగా నడుస్తారు. ఏదైనా తప్పు పదము నోటి నుండి వెలువడినట్లయితే నన్ను క్షమించండి, I'm sorry అని అనాలి. ఎందుకంటే చాలా మధురంగా ఉండాలని బాబా ఆజ్ఞాపించారు. ఆజ్ఞను పాటించని వారిని ఈశ్వరుని కాని ఆజ్ఞాపరులు కాని వారని అనడం జరుగుతుంది.
ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖమునివ్వరాదు. సిపాయి పని చేసేవారు దానికి న్యాయం చేకూర్చేందుకు ఎవరినైనా చంపవలసి ఉంటుందని కూడా బాబాకు తెలుసు. మిలిటరీ వారు యుద్ధం కూడా చెయ్యవలసి ఉంటుంది. కేవలం స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ నావ తీరాన్ని చేరుకుంటుంది. ఈ పాత ప్రపంచాన్ని చూసేదేముంది? మనమైతే కొత్త ప్రపంచాన్నే చూడాలి. ఇప్పుడు శ్రీమతము ద్వారా కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. ఇందులో ఆశీర్వాదాల మాటే లేదు. టీచర్ ఎప్పుడూ ఆశీర్వదించరు, చదివిస్తారు. ఎవరు ఎంతగా చదువుతారో, మంచి నడవడికను ధారణ చేస్తారో అంత మంచి పదవిని పొందుతారు. ఇక్కడ కూడా అంతే. మేము ఎలా నడుస్తున్నామని మీ రిజిస్టరును మీరే చూసుకోవాలి. కొందరు చాలా మధురంగా నడుచుకుంటారు, ప్రతి విషయంలోనూ రాజీగా ఉంటారు. బ్రాహ్మణీలు పరస్పరము ఏ పొరపాట్లు జరగడం లేదు కదా అని కచేరీ జరపండని బాబా అన్నారు. కచేరీ చేసేవారు కూడా నేనొక ఆత్మను, ఈ శరీరము ద్వారా ఏ పొరపాటు జరగలేదు కదా, ఎవ్వరికీ దుఃఖమునివ్వలేదు కదా అని సోదరాత్మను అడుగుతున్నానని భావించాలి. తండ్రి ఎప్పుడూ దుఃఖాన్ని ఇవ్వరు, సుఖధామానికి అధిపతులుగా చేస్తారు. తండ్రి దుఃఖహర్త సుఖకర్త. కావున మీరు కూడా అందరికీ సుఖమునివ్వాలి. ఎప్పుడూ తప్పుగా మాట్లాడరాదు. ఎప్పుడూ చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోరాదు. రిపోర్టు చేయడమే మీ పని. చాలా మధురంగా అవ్వాలి. ఎంత మధురంగా అవుతారో అంతగా తండ్రిని ప్రత్యక్షం చేస్తారు. బాబా ప్రేమసాగరులు. మీరు కూడా ప్రేమగా అర్థం చేయిస్తే మీకు విజయం కలుగుతుంది. నా ప్రియమైన పిల్లలు, ఎప్పుడు ఎవ్వరికి దుఃఖమునివ్వరాదని బాబా అంటారు. పొరపాట్లు చేసేవారు ఎంతోమంది ఉన్నారు. చాడీలు చెప్పడం, ఈర్ష్యపడడం, పరిహాసం చేయడం ఇవన్నీ వికర్మలే కదా. విశ్వాసపాత్రులైన సేవాదారులైన పిల్లలెవరైతే ఉంటారో వారు నాకు తప్పకుండా ప్రియంగా అనిపిస్తారు.
వారిని ముద్దు చేస్తాను కూడా. ఇతరులను అలా ముద్దు చెయ్యను. అప్పుడు అతడు గొప్ప వ్యక్తి కదా. అందుకే విశేషంగా వారికి పాలన జరుగుతుందని అంటారు. ఈ విధంగా చాలా నష్టాన్ని కలిగిస్తారు. ఏవో తప్పుడు పనులు చేసి దోషాన్ని మోపుతారు. ఫలానా వారు బీడీ వదలడం లేదు అని సమాచారం వస్తుంది. అప్పుడు నీవు యోగబలం ద్వారా విశ్వాన్ని పావనంగా చేసే ఆత్మవు, మరి ఈ బీడీని వదలలేవా అని అతనికి అర్థం చేయించాలని బాబా చెప్తారు. బాబాను స్మృతి చేయండి. బాబా అవినాశి సర్జన్. వారు ఎలాంటి మందునిస్తారంటే దాంతో అన్ని దుఃఖాలు దూరమైపోతాయి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, దేహాభిమానంలోకి వచ్చి ఒకరినొకరు విసిగించుకోరాదు. ప్రతి విషయంలోనూ రాజీగా ఉండాలి. ఎప్పుడు ఎవరిపైనా చాడీలు చెప్పరాదు, పరిహసించరాదు, ఈర్ష్యపడరాదు, ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరాదు. పరస్పరం చాలా మధురంగా క్షీరఖండంగా ఉండాలి. రెండో పాయింట్, ఉదయము ఉదయమే లేచి ప్రేమగా తండ్రిని స్మృతి చెయ్యాలి. మీతో మీరు మాట్లాడుకోవాలి. విచారసాగర మథనం చేస్తూ బాబాకు ధన్యవాదాలను తెలపాలి. వరదానము, తమ పవర్ఫుల్ స్థితిలో స్థితమై ఉండి మనసా ద్వారా సేవ చేసే నెంబర్ 1 సేవాధారి భవ. వివరణ, ఒకవేళ ఎవరికైనా వాచా సేవకు ఛాన్స్ లభించకున్నా మనసా సేవకు అవకాశం ప్రతి సమయంలో ఉండనే ఉంది. శక్తిశాలి మరియు అన్నింటికంటే అతిపెద్ద సేవ మనసా సేవ. వాచా సేవ సులభమైనది, కానీ మనసా సేవ కొరకు ముందు స్వయాన్ని శక్తివంతంగా చేసుకోవాల్సి వస్తుంది. వాచా సేవ అయితే స్థితి హెచ్చుతగ్గులు అవుతున్నా చేస్తారు, కానీ మనసా సేవ అలా జరగజాలదు. ఎవరికైతే తమ శ్రేష్ఠ స్థితి ద్వారా సేవ చేస్తారో వారే నెంబర్ 1 సేవాధారి, ఫుల్ మార్కులు తీసుకోగలరు. స్లోగన్: లౌకిక కార్యము చేస్తూ అలౌకికతను అనుభవం చేయడమే సరెండర్ అవ్వడము. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: ఇప్పుడు డబల్ లైట్గా తయారై దివ్య బుద్ధిరూపీ విమానం ద్వారా అన్నింటికంటే ఉన్నతమైన శిఖర స్థితిలో స్థితమై ఉండి విశ్వంలోని సర్వాత్మల పట్ల లైట్ మరియు మైట్ల శుభ భావన మరియు శ్రేష్ఠ కామనల సహయోగాల అలను వ్యాపింపచేయండి. ఈ విమానంలో బాప్దాదా యొక్క రిఫైన్ శ్రేష్ఠ మతమనే సాధనం ఉండాలి. అందులో కొంచెం కూడా మన్మతం పరమతం యొక్క చెత్త ఉండరాదు. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. ఓం శాంతి.